మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి అన్నోజిగూడ బేతేల్ బైబిల్ సహవాసంలో యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా క్రిస్మస్ వేడుకలు చర్చ్ పాస్టర్ బిఎన్ ఫిలిప్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోచారం మున్సిపల్ వైస్ చైర్మన్ రెడ్యా నాయక్ విచ్చేసి క్రైస్తవ సోదర సోదరిమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరిచారు. భక్తి శ్రద్ధలతో పండుగ జరుపుకోవాలని, యేసుక్రీస్తు ప్రభువు అందరి పాపం పిచ్చివేటకు ఈ లోకానికి వచ్చినాడని, ఆ ప్రభువు ఆశీస్సులు అందరికీ ఉండాలని, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని బైబిల్ గ్రంథంలోని అపోస్తుల కార్యములు తెలియజేసి అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన క్రైస్తవ సోదరులకు బట్టలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని దుస్తులు పంపిణీ చేశారు. అలాగే సండే స్కూల్ పిల్లల స్కిట్ ప్రోగ్రాంలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ బిఎన్ ఫిలిప్ మాట్లాడుతూ గత 25 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో 130 మంది సేవకులు మా వద్ద ట్రైనింగ్ తీసుకున్నారని, వారు ఆయా ప్రాంతాలలో దేవుని సేవలో వాడబడుతున్నారని, వారి కొరకు కొన్ని బ్రాంచీలు కూడా ఏర్పాటు చేశామని, వారు దేవుని పరిచర్యలో వాడబడుతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ ఇజ్రాయెల్, సంఘ పెద్దలు, విశ్వాసులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
పుట్టి ఉన్నాడు అంటే ఆయన జన్మతోనే ఎవరైనా రక్షకుడు. ఎవరైనా పుట్టిన తర్వాత ఆ పుట్టిన గడియలోనే వాళ్ళని ఏ విధంగా వీళ్ళు ఇలాంటి వాళ్ళని చెప్పగలుగుతామా? ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా దీవించబడతారో కూడా తెలియకుండా ఉన్నాం. కానీ ఆయన జన్మలో ఏంటి అని అంటే ఆయన ఆ పుట్టిన ఆ సెకండ్లోనే ఆయన పుట్టడమే రక్షకుడుగా పుట్టాడు. ఎలా జన్మించాడు ఆయన?
ఆయన పుట్టడముతోనే ఎవరైనా రక్షకుడు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అనేటువంటి పేరు పెట్టబడునని వ్రాయబడి ఉంటుంది. కాబట్టి ఆయన జన్మించడముతోనే దేవదూత ఏమని తెలియజేస్తుంది? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ఎవరంటే పుట్టడముతోనే రక్షకుడు అని పిలువబడ్డాడు. ఆయన జన్మించడముతోనే ఆయనకి ఏ పేరు వచ్చింది? రక్షకుడు పుట్టాడు, యేసయ్య పుట్టాడు, మెస్సయ్య పుట్టాడు అనేది లేదు. ఎవరు పుట్టారు? రక్షకుడు ఆయన జన్మించి ఉన్నాడు. పాపము నుండి, శాపములో నుండి, విగ్రహారాధనలో నుండి, అంధకారమైన సంబంధమైన అధికారంలో నుంచి నశించిపోయేటువంటి నిన్ను నన్ను కూడా వెదకి రక్షించేటువంటి ఆ రక్షకుడు జన్మించాడు అనేటువంటి వర్తమానం అందింది. అందుకే క్రిస్మస్ పండుగ అనేటువంటిది ప్రత్యేకమైంది, అది గొప్పది, అది విలువైంది. ఆయన జన్మ ప్రపంచ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకయ్యా అంత ఆనందపడతారంటే, నేను పుట్టినప్పుడు నాకు రక్షకుడు అనే పేరు లేదు, ఇంకెవరన్నా జన్మించినప్పుడు రక్షకుడు అనే పేరు వాళ్ళకి లేదు. తర్వాత ఈ లోకంలో ఎన్నో కోటాను కోట్ల మంది ఉన్నారు. మన తెలంగాణనైనా, మన భారతదేశ జనాభా అయినా, ప్రపంచ జనాభా అయినా ఎంతో ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా జన్మించినటువంటి వాళ్ళు ఉన్నారు. అలా పుట్టిన తర్వాతనే ఈయన రక్షకుడు అని పిలువబడ్డారు ఎవరన్నా?
చేతుల మీదుగా ప్రభుత్వం వారు అందించినటువంటి ఈ బట్టలు మరి అందిస్తారు. మరి మన సెక్రటరీ గారు ఎవరు ఏర్పాటు చేశారో వారికి విశ్లేస్తారు.
క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. Thank you అందరికీ. సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండుగ క్రిస్మస్ పండుగ. దానికి ప్రభుత్వం తరపు నుంచి గిట్ట అందరికీ ఈ చేయకున్నా కానీ కొందరికి అయితే గరీబులకైనా మామూలుగా వాళ్ళ బీద వాళ్ళకి మొన్న మన పోచారం మున్సిపాలిటీలోనే కొన్ని కిట్లు మాత్రమే రావడం జరిగింది. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము చాలా కొట్లాడి ముందుగా ఎంతమంది ఉన్నారో దానికి చేసేటోళ్ళం. ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి కొంచెం ఈసారి కిట్లు తక్కువ వచ్చినాయి. దానికి బాధపడవలసింది లేదు. అది కూడా మన గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ కాబట్టి ఇదైంది. ఇంకొకటి దానికి ఏం లేకుండా ఈ పండుగ గిట్ట క్రిస్మస్ పండుగ అనేది చాలా శ్రద్ధతో చేసుకునే పండుగ. మీకు భేదాలు లేకుండా, చిన్న పేద తేడా లేకుండా అందరూ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరియు ఈ చర్చికి మెయిన్ పెద్దలు గౌరవులైన మన పెద్ద మనిషి గారు చాలా సంతోషకరం. ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు గిట్ట ఈ చర్చి స్థలానికి అప్పటికి కొన్ని 25 ఇయర్స్ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇది ఒక తోట టైప్లో ఉండే. ఈ ల్యాండ్ గిట్ట మా పాలలోనే ఉండే. ముఖ్యంగా చెప్పాలంటే ఇంకా 25 ఇయర్స్ తర్వాత గిట్ట ఆ టైంలో తీసుకొని గిట్ట ఇలా ఇంతమంది గిట్ట ఈ గిఫ్ట్గా వేయడం అనేది గిట్ట మామూలు విషయం కాదు. పెద్ద మనిషికి ఎప్పుడు మనం రుణపడి ఉండాలి. మన దేవుని ప్రార్థనలో ఎప్పుడు మీ ఫ్యామిలీ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరోసారి నమస్కారం, ధన్యవాదాలు.
మీరు కూడా మన సంఘాన్ని.
దేవునికి స్తోత్రములు. ఈ దినం ప్రత్యేకంగా వీడియోతో మనకు వచ్చినందుకు దేవుని వందనాలు. 25 సంవత్సరాల సందర్భంలో ఈ మందిరంలో అనేకులను దేవుడు ఆశీర్వదించి అనేకులు ఈ ద్వారా వేరే స్థలాల్లో పరిచర్యలో ఉంటున్నారు. వారందరిని బట్టి దేవుని వందనాలు. ఈ దినం మనతో కూడా వీడియోలో వచ్చిన సహోదరుని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, మనతో సహవాసంలో ఉన్న సంఘస్థులను బట్టి, ప్రతి ఒక్కొక్కరిని బట్టి ప్రభుకు మనం కృతజ్ఞత చెల్లించాలి. వారు మన మధ్యలో ఉండడం చాలా ప్రాముఖ్యం. మరి రాము కూడా మన మధ్యలో ఉన్నాడు. వీరందరిని బట్టి ప్రభుకు స్తుతిస్తూ ఈ దినం ఈ కార్యక్రమం జరిపించుకోవడానికి దేవుడు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి 25 సంవత్సరాల యొక్క సెలబ్రేషన్ జరిపించుకోవడానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ విశ్వాసంలో మనమందరం ఇంకా ముందుకు సాగడానికి ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడనే నమ్మకంతో మనమందరం కూడా కలిసి ప్రభు కొరకు సాక్షిగా ఉండడానికి నిజమైన సంతోషం, సమాధానం ప్రభు మనకు అనుగ్రహించినట్లు మనం ప్రార్థన చేసుకుందాం.